Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఈరోజు మన యొక్క ఏపీ విద్యాభవన్కైతే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు వెళ్ళారు. నేను ఈ వీడియోలో అక్కడ వెళ్ళినటువంటి మరి మన యొక్క సోదర సోదరీలు వాళ్ళు వెళ్ళారు. వారి మాటలు వింటంటే నిజంగా ఎంత బాధ, ఆవేదన అండి. ఇదేదో నేను ఏదో కావాలని చెప్పేది కాదు, వాళ్ళు మాట్లాడేటువంటి విధానాలన్నీ కూడా మీరు ఎంత స్పష్టంగా చెప్తున్నారు. అక్కడ కమిషనర్ గారితో వారు మాట్లాడుతున్నారు, కమిషనర్ కార్యాలయంలో వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా యువత మీరు తెలుసుకోవటం లేదా? నేను ఒక లైవ్ పెడతానండి, ఇప్పుడు లైవ్ కూడా అరేంజ్ చేస్తున్నా. ఎందుకనంటే మీకు రాష్ట్రంలో మీరు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ అని ఇప్పుడు నేను చాలాసార్లు కూడా చెప్పి, ఇటు కాకినాడ నుంచి ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, వారు ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు, నంబర్ ఆఫ్ టైమ్స్ ఆయన ఏం చెప్పారు, ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, బయట ఏమైనా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఆయన చెబుతుంది అసలు ఈ DSCలో ఎలాంటి అవకతవకలు జరగలేదు, ఎలాంటి ఫిర్యాదులు రాలేదని నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పుకొస్తూనే ఉన్నారు. మనం ఏదైనా వీడియో చేస్తుంటే దానికి నెగిటివ్గా కొంతమందితో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు ఎన్ని కోచింగ్ సెంటర్స్లోనూ ఎంతమంది దగ్గర మీరు క్లాసులు తీసుకున్నారో నాకు తెలియదు, కానీ అయ్యా ఈరోజు సో పరిస్థితి, అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందో మీరు ఆలోచన చెయ్యండి. ఏడు ఎనిమిది సంవత్సరాలు బట్టి పిల్లలకి ఫ్యామిలీకి దూరంగా ఉండి ఈ గ్రామీణ ప్రాంతాలలో ఈ ఉద్యోగం ఉపాధ్యాయుని వృత్తిని సాధించాలని తపనతో ఎంతమంది వెళ్తున్నారు. సో మా మా పరిస్థితి అండి ఇది. మేము కష్టపడి చదివాం, డాట్స్ ఎందుకు వచ్చినాయి అసలే? అన్ని క్వశ్చన్లు రావాలి కదా. ఏమన్నా ఒకరికో ఇద్దరికో ముగ్గురికో వస్తే, పది మందికి వస్తే సో వాళ్ళ మిస్టేక్స్. ఇక్కడ లక్షల్లో ఉన్నారు అభ్యర్థులు, లక్షల్లో. ఏడు పరిస్థితి. వాళ్ళ మాటలు వినండి దయచేసి, నా మాటలు కాదు. నేను మీకు చెప్తుంటే కొంతమందికి నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. మీకు మొదటి నుంచి ఈ రత్నం సార్ ఒక్కడే యూట్యూబ్లో మీరు చెక్ చేసుకోండి, ఈ రత్నం సార్ ఒక్కడే మీకు ఇక్కడ అభ్యర్థుల తరపున ఎంత స్పష్టంగా.
ఆ.
చెప్పండి లేడీస్ కూడా.
మమ్మల్ని అంటున్నారు సూసైడ్ లెటర్ చేసుకున్న వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు, మాకు ఎర్రర్స్ వచ్చాయండి, ఇలా మిస్టేక్స్ వచ్చాయి, డాట్స్ వస్తాయంటే ఏమన్నా అంటారు, మీది ప్రాబ్లం ఉంది మేము చూసుకుంటాం అంటారు. అది కాదు, సజెస్ట్ మాకు ఏమి ఇస్తారంటే మీ ప్రాబ్లం ఇది, మా ప్రాబ్లం అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామండి, అది ఇంటికాడ చూసుకుంటాం కదా. అన్ని బిట్స్ పెట్టి.
అప్పుడు ఈ బిట్స్ ఎందుకు డాట్స్ వస్తున్నాయని ఇక్కడ వరకు వస్తాము. మాకు ఎందుకు మాకు ఇది ఐడియా ఏంటంటే మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకోండి, ఇది సజెషన్. మేము వెళ్తాం కోర్టుకి, కోర్టుగా కాదు బయట నిలబడి మొత్తం వెయ్యి మందికి ఎర్రస్ వచ్చి వెయ్యి మంది ఇక్కడ నిలబడతాం, వెయ్యి మంది ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే అప్పుడు అందరూ వచ్చి అధికారులు మమ్మల్ని ప్రాణాలు మీరే పోయండి, అంతే కదా. మీకు మీ బిడ్డలు అంతే ప్రాముఖ్యమా, మా మా అమ్మ నాన్నలకి కూడా మేము అంతే ముఖ్యం. మేము రైతు బిడ్డలమే. మీరైతే ఎంప్లాయీస్ అవ్వారు, మా అమ్మ నాన్న ఫార్మర్స్ అవ్వారు, అంతే తేడా. మీ బిడ్డలు మీకు ఎంత వాల్యూ, మా తల్లిదండ్రులకు మేము అంతే వాల్యూ. మా బాధ అంత ఉంటే ఇక్కడ దాకా వచ్చాం, మమ్మల్ని సూసైడ్ చేయడం చేసుకుని మీకు రైట్స్ ఎక్కడ ఉన్నాయి? సమాచార చెట్టు ఎక్కడికి వెళ్ళి మేము వెళ్తాం సమాచార చెట్టు సుప్రీంకోర్టుకి హైకోర్టుకి అందరికీ ఒకటే అడుగుతున్నా. కృష్ణారెడ్డి సార్ మేము రెట్లమే, మరి మేము మాకు ఉండదు పౌరుషం. అది అంతలో చెప్పడం సూసైడ్ చేసుకోండి, చేసుకుంటే తలపెట్టుండి ఇక్కడ అదే అది ఐడియా చెప్తారా? మేము ఏడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఎందుకు రాంగ్ వచ్చని అడిగితే ఇది ఒక సజెషన్. మాకు టెక్నికల్ ఎర్రర్ దీన్ని ఇలా మాట్లాడుతున్నారంటే మేము మేము ఏమవ్వాలా?
టెక్నికల్ ఎర్రర్ ఇది గ్యారంటీగా. ఇది టెక్నికల్ ఎర్రర్.
మీరే చెప్పండి ప్రాబ్లమ్స్. మమ్మల్ని ఇక్కడే చచ్చిపోమని మీరే సజెషన్ ఇస్తే ఇక్కడే చచ్చిపోతాం, ఇదే భవన్ దగ్గర చచ్చిపోతాం. ఇంక పోతే పోయింది ఒక ప్రాణం, ఒక వంద మందికి మంచి జరుగుతుందంటే ఒక ప్రాణం పోవడం వల్ల విలువ లేదు. ఎంతో మంది త్యాగం చేస్తే కదా స్వాతంత్ర దినోత్సవం తీసుకొచ్చారు, ఎంతో మంది త్యాగం చేస్తే కదా మనం ఈ స్టేజ్లో ఉన్నాం. మనం ఫస్ట్ నుంచి ఇక్కడి నుంచి వచ్చాం కదా, మన తల్లిదండ్రులు త్యాగం చేస్తే కదా మనం ఈ పొజిషన్లో ఉన్నాం. మీరు కూడా మీరు ఆ పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి మిమ్మల్ని చదివించారు కాబట్టి. కానీ స్టార్టింగ్ నుంచి మీరు ఇదే పొజిషన్లో ఉన్నారేంటి?
గ్యారంటీగా మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, లేకపోతే మేము ఇక్కడే చచ్చిపోతాం.
ఇది టెక్నికల్ ఎర్రర్ రెక్టిఫై చేయాలి, గ్యారంటీగా రెక్టిఫై చేయాలి టెక్నికల్ ఎర్రర్ ఇది.
రెస్పాన్సిబిలిటీస్ ఏం చూపిస్తుందో మాకు అదే చూపిస్తున్నాడు, మాకు అదే చూపిస్తున్నారు.
ఆయన కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు, కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు ఇది టెక్నికల్ ఎర్రర్ అని. ఆయన మళ్ళీ తడవాయించి వెళ్ళిపోయారు. IT person కూడా, టీసీఎస్ IT person కూడా ఒప్పుకున్నారు.
మేము ఇక్కడైతే సజెషన్ ఏంటంటే మాకు సూసైడ్ అటెంప్ట్ చేసుకోమని సజెషన్. మాకు మేము ఎలాగ ఎలాగ ఎవరు ఒప్పుకుంటారు ఈ సజెషన్? మేము వెళ్తాం కోర్టుకి, సుప్రీం కోర్టుకి అంటే సుప్రీం కోర్టుకి వెళ్తే అప్పుడు ఎవరు వెళ్తారు అక్కడికి మేము చెప్తాము.
We want justice చెప్పండి.
టీసీ టీసీఎస్ పర్సన్ ఒప్పుకున్నాడు వచ్చి.
అది డబ్బు ఉంటే మాత్రం డబ్బు ఎక్కడి వరకు, న్యాయం వరకు డబ్బు లేదు.
We want we want justice, we want justice. Slogans చెప్పండి.
ఇంకో ఇంకో వీడియోలో చెప్పు.